నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో ఉన్నటువంటి మరి నియర్ మనం హిందూపూర్ క్రాసింగ్లో ఉన్నామండి. మరి కదిరి ప్రాంతంలో మనం ఒకసారి చూస్తే ఈ యొక్క మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది బెంగళూరు, పులివెందుల తదితర ప్రాంతాలకు వెళ్ళేటువంటి మార్గము. మరి అలాగే శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి తిరువీధుల్లో ప్రధానమైనటువంటి తిరువీధి. మరి ఇక్కడంతా కూడా మనం ఒకసారి గమనిస్తే ట్రాఫిక్ అనేటువంటిది ఎక్కడ కూడా ఆంక్షలు లేవు. పోలీసు వారు తమ శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నా కూడా ట్రాఫిక్ అనేటువంటిది చాలా చాలా కదిరి ప్రాంతంలో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఒకసారి మనం గమనించవచ్చు. మరి ఈ ట్రాఫిక్ అంతా కూడా ఆ నిబంధనలు పాటించాల్సినటువంటి అవసరము వాహన చోదకులుగా మన మీద ఉంది. మరి అదేవిధంగా ఈ ట్రాఫిక్కి సంబంధించి సంబంధిత అధికారులు కూడా ట్రాఫిక్కి సంబంధించినటువంటిది ప్రతి ఒక్క సిగ్నల్లో కూడా ట్రాఫిక్ సిగ్నల్స్ అనేటువంటిది ఏర్పాటు చేయాలనేటువంటిది కదిరి ప్రాంత ప్రజలంతా కూడా ముక్త కంఠంతో అడుగుతున్నటువంటిది. మరి ట్రాఫిక్ మెయిన్ మెయిన్ ఏరియాల్లో పోలీసు వారు సీసీ కెమెరాలు అయితే ఏర్పాటు చేయగలిగారు, కానీ ట్రాఫిక్ సిగ్నల్స్ అనేటువంటి ఏర్పాటు కాలేకపోతున్నాయి అని కదిరి ప్రాంత ప్రజలంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటిది. మరి ఈ ట్రాఫిక్కి సంబంధించినటువంటి సుగమైనటువంటి మార్గం, సురక్షితమైనటువంటి మార్గము, మరి సురక్షితమైనటువంటి ప్రయాణం జరగాలంటే ఖచ్చితంగా కూడా ట్రాఫిక్కి సంబంధించినటువంటి ఆంక్షలు ఏవైతే ఉన్నాయో ఆ ఆంక్షలకు అనుసంధానంగా ప్రతి ఒక్క వాహనాలు నడిపేటువంటి టూ వీలర్ కార్ నుండి సైకిల్ నుండి మరి ఫోర్ వీలర్ హెవీ లారీల వరకు అందరూ కూడా దానికి నియమ నిబంధనలు పాటించాల్సినటువంటి అవసరం ఉంది. దాంతో తోడుగా మరి ట్రాఫిక్ సిగ్నల్స్ అనేటువంటిది ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయగలిగితే పోలీస్ వారికి సంబంధించినటువంటిది ఆ యొక్క పనులు, పోలీసు వారు ఇప్పుడు కదిరి ప్రాంతంలో చేస్తున్నటువంటి పనులు ట్రాఫిక్ సిగ్నల్సే దాదాపు 50% పనులు చేయగలవు. మరి కదిరిలో కూడా మనం ఒకసారి గమనిస్తే ధర్మవరం కావచ్చు, హిందూపూర్ కావచ్చు, తాడిపత్రి కావచ్చు, అనంతపూర్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేసిన దానివల్ల మరి ఆ ప్రాంతంలో కూడా వాహనాలు నడిపేటువంటి వాళ్ళంతా కూడా ఖచ్చితంగా ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటిస్తున్నటువంటి మనం గమనించవచ్చు. మరి అది కదిరి ప్రాంతంలో కూడా అదే విధంగా జరిగేటువంటి ఆలోచన వస్తుంది. మరి అలాగే ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయగలిగితే ఎంతో చాలా మటుకు ట్రాఫిక్ నియంత్రణలకు వచ్చేటువంటి పరిస్థితులు దాపరిస్తాయి. మరి ఇదంతా గుర్తించేటువంటి కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి ట్రాఫిక్కి సంబంధించినటువంటి సంబంధిత అధికారులంతా కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని కదిరి ప్రాంత ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఈ కదిరి ప్రాంతంలో ట్రాఫిక్ అనేటువంటిది దినదినంగా ఎక్కువ అవుతున్నటువంటిది, దినదినంగా ట్రాఫిక్ సమస్య గోచరించి ఉన్నటువంటిది మనకు అర్థమవుతున్నది. మరి కనుక సంబంధిత అధికారులంతా కూడా ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ని గుర్తించి మరి ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయగలిగితే మరి ట్రాఫిక్ అనేటువంటి కదిరి ప్రాంతంలో చాలా మటుకు తగ్గుముఖం పడుతుందని మనమంతా కూడా ఆశించవచ్చు. News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నడి ఒడ్డున ఉన్నటువంటి మరి Vemareddy circle, NTR circle, college circle అనే పిలువబడేటువంటి ఏరియాలో ఉన్నాం. కదిరికి హార్ట్ బీట్ లాంటి ఈ ఏరియా మనం ఒకసారి చూస్తే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి, అలాగే దాని అనుసంధానంగా మనకి పులివెందుల, జమ్మలమడుగు, కడప తదితర ప్రాంతాల నుండి బెంగళూరుకు వెళ్ళేటువంటి దారి అనుసంధించి ఈ యొక్క జాతీయ రహదారి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద మరి అలాగే మనము బెంగళూరు టు మరి జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, పులివెందుల వెళ్ళేటువంటి దారి మీద ఉన్నామండి. మరి ఇది ప్రధానమైనటువంటి రస్తా ఇది. మరి ఇక్కడ మనం ఒకసారి చూస్తుంటే ట్రాఫిక్ పోలీసులు ఉన్నా కూడా ట్రాఫిక్ సిగ్నల్స్ అనేటువంటివి లేవని కదిరి ప్రాంత ప్రజలంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటే దినదినము అభివృద్ధి పరంగా దినదిన అభివృద్ధిలో భాగంగా కదిరి ప్రాంతం ఇంతింత ఒకటి ఎంత అన్నట్లు మరి దినం కూడా దాదాపు వేలాది వెహికల్స్ కదిరి ప్రాంతం గుండా వెళ్తుంటాయి. మరి ఇవన్నీ కూడా కదిరి నుండి ప్రయాణం జరుగుతుంటుంది. మరి ముఖ్యంగా కదిరి ప్రాంతంలో నివసించేటువంటి ప్రజలంతా శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి దర్శించుకోవడానికి వచ్చేటువంటి భక్తాదులంతా కూడా ఈ మార్గం గుండానే స్వామివారి దేవస్థానానికి వెళ్ళేటువంటి పరిస్థితులు. మరి ఇవంతా గుర్తించి కదిరి ప్రాంతంలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఏవైతే హార్ట్ బీట్ లాంటి ఏరియాలు ఉన్నాయో Vemareddy circle, NTR circle, college circle కావచ్చు, అలాగే ఆర్టీసీ బస్టాండ్, అంబేద్కర్ గారి సర్కిల్ కావచ్చు, పూలే సర్కిల్ కావచ్చు, మరి అలాగే జీమా సర్కిల్ కావచ్చు, మరి దేవస్థానం బ్యాక్ సైడ్ కావచ్చు, హిందూపూర్ క్రాసింగ్ కావచ్చు, చౌక్లో కావచ్చు, ఎక్బాల్ రోడ్డు కావచ్చు, ఎంజీ రోడ్డు కావచ్చు, ఈ ప్రాంతాల్లో ప్రధానమైనటువంటి ప్రాంతాల్లో వన్ వే ఏర్పాటు చేయాలని, మరి రెండోది మరి ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయాలని కదిరి ప్రాంత ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. కనుక సంబంధిత అధికారులు ఇప్పటికైనా గుర్తించి ట్రాఫిక్ సిగ్నల్స్ ఎక్కడ కూడా ట్రాఫిక్తో సతమతం కాకుండా సురక్షితమైనటువంటి ప్రయాణం, ఆరోగ్యకరమైనటువంటి ప్రయాణం, ఆహ్లాదకరమైనటువంటి ప్రయాణం వాహనదారులకి ఖచ్చితంగా అందిస్తారని, మరి ఆ ట్రాఫిక్ ఏదైతే ట్రాఫిక్ నియమ నిబంధనలు కూడా మనం కూడా పాటించాల్సినటువంటి బాధ్యత మన మీద కూడా ఉందని వాహనదారులు కూడా తెలియజేస్తూ సెలవు.